హలో నమస్తే, welcome to our channel. నేను మీ అప్పారావు. మనం చూసుకుంటే jio అలాగే airtel ధరలు ఆకాశానికి అందుకున్నాయి. మరి ఈ ధరలు పెరిగిన తర్వాత మన యువకులు ఎవరైతే ఉన్నారో నైట్ క్రోమ్ చూడడానికి అలాగే మన బిట్లు చూడడానికి కూడా వాళ్ళకి నెట్ సరిగ్గా లేక ఒకవేళ రీఛార్జ్ చేసుకున్నా సరే నలభై రూపాయలు అవుతుందంటే అన్లిమిటెడ్కి. మరి
పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
వాళ్ళ కష్టాలు ఏంటన్నది మనం ఒకసారి వెళ్ళి తెలుసుకుందాం. వచ్చింది నాతో.
అన్నా అన్నా
ఏంటి భయ్యా నీ బాధ ఏంటి?
ఇప్పుడు నీదే.
ఏంటి ఇప్పుడు చెప్పు, అది పోయింది, ఇప్పుడు నీ బాధ ఏంటి?
పాపం ఫీల్ అయినట్టున్నారు.
కోపాడు కోపాడు కావు, ఒక్కసారి చిన్న ఇంటర్వ్యూ. అన్న మీ పేరు? చెప్పండి అన్న. నా పేరు సుబ్బారావు. ఓకే, మీ పేరు సుబ్బారావు అయితే ఇప్పుడు మనం చూసుకుంటే jio అలాగే airtel అన్నది ఆకాశాన్ని అందుకున్న ధరలు. మరి మీరు బిట్లు చూడడానికి రాత్రులు ఎంత కష్టపడుతున్నారు? అంటే మీకు సరిగ్గా నెట్ వస్తుందా? ఏమాత్రం మీకు లోటుపాట్లు ఏమైనా జరుగుతున్నాయా? అవును, మరి మాకు ఇప్పుడు చూసుకుంటే jio అలాగే airtel కూడా ఆకాశానికి అందుకునే ధరలు. మరి మేము రాత్రులు మీరు అన్నట్టే మేము క్రోమ్ చూడడానికి ఒకవేళ సడన్గా నెట్ అయిపోతే నలభై రూపాయలు అయిపోయింది రీఛార్జ్. దాన్ని సపోజ్ మా లవర్ని అడిగినా మాకు వేస్తలేదు, మా మా బావని అడిగినా సరే మరి మాకు వేస్తలేదు. మాకు మాత్రం పక్క న్యాయం జరగాలి, లేకపోతే మేము bsnl కూడా వెళ్ళిపోతాం. చూసుకోండి మరి. ఇప్పుడు చూసుకుంటే మనం ధరలు చూసుకుంటే టూ జీబీ డేటా చేయించుకున్నా సరే నలభై రూపాయలు కావాలంటే మరి మన వాళ్ళు ఎంత ఇబ్బంది అయితే పడుతున్నారు, దీని గురించి కూడా ఒకసారి వాళ్ళని అడుగుదాం. ఇప్పుడు మేము మాత్రం పక్కా jio తగ్గాలి, bsnl పెరగాలని మేము అంటలేదు. మాకు మాత్రం మళ్ళీ jio కావాలి. ఎందుకంటే మేము రాత్రి చూసేటప్పుడు అవి మాత్రం రౌండ్ అయితే తిరగవు,
రావట్లేదే.
అంత ఫుల్ సిగ్నల్ వస్తుంది jio. మళ్ళీ మేము జియోకే ఎక్కువ అనుకుంటున్నాం, మాకు jio అయితే రావాలి. ఓకే అన్న, మరి మీరు ఎటువంటి సౌకర్యాల కోసం అలా ఆగుతున్నారు? Thank you thank you. Like share subscribe. మంద కాదు, మన అప్పారావు ఛానల్. ఓకే, అయితే మీ కష్టాలు తీర్చుకోవడానికి నేను ఎప్పుడు మీతో ఉంటాను. నేను మీ Apparao. Bye bye, good bye. మీకు కూడా ఇటువంటి కష్టాలు ఉంటే మీరు కూడా కింద కామెంట్ చేయండి.